Hello guys, welcome back to my channel. నా పేరు సలోమి. మేమైతే Paderu trip కని వెళ్తున్నామన్నమాట. యాక్చువల్లీ ట్రిప్ అని కాదు, రిలేటివ్ హౌస్కి వెళ్ళి అలా ట్రిప్ వేద్దామని ప్లాను, 2-3 డేస్ అలాగా. ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, బట్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను టైం కుదరక. And Paderu to Vizag actually 3 to 4 hours అలా పడుతుంది జర్నీ. అయితే మేము విశాఖపట్నం నుంచి 8 o'clock అలాగా స్టార్ట్ అయ్యాము. అంటే మేము పాడేరుకి 12 to 1 లోపు అలా చేరుతాము. అండ్ మధ్యలో ఘాట్ రోడ్ ఉంటుంది. అసలు ఘాట్ రోడ్ 1 hour అలాగా వస్తుంది అన్నమాట. నాకు అసలు ఘాట్ రోడ్ అంటే పడదు. నేను 3 to 4 times అలాగా వామిటింగ్ అయితే చేసేసాను ఘాట్ రోడ్లో. మేబీ నా ఇమ్యూనిటీ బాగాలేదేమో. నేను వామిటింగ్ అవాయిడ్ చేయడానికి పడుకుంటాను అనమాట, అదొక ట్రిక్ లాగా. బట్ స్టిల్ అది వర్కౌట్ అవ్వదు, చాలా వరకు నేను వామిట్ చేసేస్తూ ఉంటాను. మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. టాబ్లెట్స్ వాడచ్చు కానీ నేను టాబ్లెట్స్ వాడను. ఓకే, ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయామన్నమాట Paderu. అండ్ ఆకలి వేస్తుంది బాగా. రిలేటివ్ హౌస్ వెళ్ళకుండా మేము ఆల్రెడీ ఫుడ్ తెచ్చుకున్నాము. ఏదైనా తోటలోని ప్లాన్ చేసుకున్నామట తిందామని చెప్పేసి. అండ్ అలాగే మధ్యలో ఒక బిర్యానీ కూడా తీసుకున్నాము అండ్ చికెన్ కర్రీ తీసుకున్నాము. అలా తోటలో మేము అందరము తిన్నామన్నమాట సరదాగా. ఫస్ట్ టైం అన్నమాట ఎప్పుడు నేను తోటలో ఇలా అవుట్డోర్లో నేను ఎప్పుడు తినలేదు. ఈ ఫీలింగ్ బాగుంది. తినగానే ఇంకా మేము మత్స్యగుండంకి వెళ్ళిపోయాము. matsyagundam యాక్చువల్లీ ఇది Paderu కొంచెం ఒక 5 to 10, 5 to 8 kilometers అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే matsyagundam అనే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇది ఒక చిన్న గ్రామం టైప్ మాట. ఇక్కడ 3 to 4 అలాగా షాప్స్ ఉన్నాయి అంతేగాని జనాలు అంత ఎక్కువ లేరు. శివరాత్రి టైంలో జనాలు చాలామంది వస్తారు చూడటానికి. అండ్ ఇక్కడ ఇది matsyagundam కదా దీని పేరు, అంటే మత్స్యలు అని. మత్స్యలు అంటే చేపలు అని అర్థం. అంటే ఇక్కడ వీళ్ళు చేపల్ని దేవుడిగా పూజిస్తారన్నమాట. అండ్ శివుని కూడా దేవుడిగా పూజిస్తారు.
ఇక
మా వాళ్ళైతే ఓపికతో పాపం మెట్లు దిగుతున్నారు. అండ్ కిందకలా వెళ్తే భలే ఉంది వ్యూ అయితే, నచ్చుతుంది ఎవరికైనా. మా బేబీ కూడా ఫస్ట్ టైం కదా ఇలాంటివి చూడడం, తను కూడా కొంచెం ఎంజాయ్ చేసింది. అండ్ ఇక్కడ ఒక వే ఉంది కదా, ఈ వేకి అటుపక్క రాళ్ళు ఉన్నాయి, ఇటుపక్క రాళ్ళు ఉన్నాయన్నమాట. కానీ వాటర్ ఫ్లో పైన కనిపించట్లేదు. అంటే భూమి లోపల నుంచి వెళ్తున్నట్టుగా నాకు వ్యూ కనిపించింది. ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు ఇదైతే. చూడండి, మీరే చూడగలరు ఇక్కడ వాటర్ ఫ్లో మీకు బయట కనిపించదు చూడండి.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను నా పాయింట్ ఏంటా అన్నది. ఇక పాప మా హస్బెండ్ అయితే లొకేషన్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. మా బేబీకి అయితే నీళ్ళలో ఎప్పుడు వెళ్ళిపోదామా అని వెయిట్ చేస్తున్నాను. నాకు నీళ్ళు అంటే ఇష్టం అన్నమాట ఆడుకోవడం. ఇక్కడ ఒకేసారి ఎక్కువ నీళ్ళు చూడగానే ఎగ్జైట్ అయిపోతుంది తను. అండ్ పిల్లలకి అప్పుడప్పుడు ఇలా ట్రిప్స్కి తీసుకెళ్తా ఉంటే వాళ్ళ మూడ్ అన్నది బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసారా రాళ్ళు ఉన్నాయి కదా, ఇలా పేర్చుకుంటూ వాళ్ళు కోరికలు కోరుకుంటారట. అండ్ అక్కడ ఒక పూజారి కూడా మమ్మల్ని చూసి మా దగ్గరకు వస్తుందన్నమాట. ఆయన యాక్చువల్లీ ఏదో ఫుడ్ ఇస్తున్నారన్నమాట. ఫుడ్ ఇస్తే ఆ ఫుడ్ మేము కొనుక్కోవాలి. కొనుక్కొని అక్కడ ఆ నీళ్ళలో వేస్తే చేపలు బయటకు వస్తాయన్నమాట. ఈ చేపలు రావటానికి అని చెప్పి మనం ఫుడ్ వేయాలి. అండ్ అతను కూడా అరుస్తున్నాడు, అరిస్తే చేపలు వస్తాయని. అలా మేము ఫుడ్ వేసాము, చేపలు వచ్చి తింటున్నాయన్నమాట. బాగుంది చూడటానికైతే. అండ్ వీళ్ళని ఇక్కడ వాళ్ళు ఈ చేపల్ని తినరు, చంపరు అసలు. ఎందుకు అంటే ఇవి వాళ్ళు దీన్ని దేవుడిగా అయితే పూజిస్తారు. ఎక్కడ కూడా ఇంత పెద్ద చేపలు అయితే నేను చూడలేదు ఆ ఏరియాలో అయితే. అక్కడ పూజారి ఉన్నాడు కదా, అతనికి స్టోరీ అడుగుతున్నాను అనమాట. ఏంటి ఇక్కడ ఏమి ఏదైనా చరిత్ర సంథింగ్ ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగాను అనమాట. యూట్యూబ్ వీడియోకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా అని. ఆయనేమో ఏమి చెప్పట్లేదు. యాక్చువల్లీ ఆయనకే ఐడియా లేదో మరేమో, అతను ఒక ఫేక్ పూజారిలా అనిపించాడు. మంత్రాలు కూడా సరిగ్గా జపించలేకపోతున్నాడు. ఏమోలే. అండ్ ఇలా చెప్పానని మళ్ళీ ఫీల్ అవుతారేమో జనాలు, బట్ it is real మాట. అతను ఫేక్ మాట. పొట్టకుట్టు కోసం అలా ఉంటారు అంతే, మనం వదిలేయాలి మనం చూసి. ఇక అంతా చూసిన తర్వాత ఫొటోస్ కాస్త అలా దిగిన తర్వాత రిటర్న్ అయిపోయాము, వెళ్ళిపోతున్నాం ఇంకా పైకి. పైన ఒక వ్యూ పాయింట్ ఉంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను చూపిస్తాను అది పైన వెళ్ళాక. పైన వ్యూ అయితే కత్తిలా ఉంటుందన్నమాట. ఫోటోషూట్కి ఇది ఆ ప్లేస్. అందరైతే ఫొటోస్ దిగుతున్నారు. అండ్ దీని నుంచి మొత్తం అయితే వ్యూ కనిపించేస్తుంది అక్కడ నుంచి.
ఇది మాట వ్యూ. ఫ్యామిలీతో వస్తే సరదాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక రిటర్న్ వెళ్ళిపోతున్నమాట. అలాగే అట్ the end లాస్ట్లో అన్నమాట ఇది కనిపించింది నాకు. దీని ఏంటంటే ఇది మెర్మైడ్ మాట.
నాకు
ఎప్పటి నుంచో ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట. మెర్మైడ్స్ ఎగ్జిస్ట్ అయి ఉన్నాయా లేదా, అదే జలకన్య అంటాం కదా తెలుగులో, ఇవి అసలు ఉన్నాయా లేదా అని ఎప్పటి నుంచో నాకు ఇంట్రెస్ట్. ఈ టాపిక్ మీద ప్రియాంక అనే YouTuber cutie all in one channel, cutie all in one channel అనే నేమ్, అందులో ఆవిడ అయితే అప్లోడ్ చేయబోతున్నారు మెర్మైడ్స్ ఉన్నాయా లేదా నిజంగా అని చెప్పి.
ఈ
ఒకసారి అయితే ఆ ఛానల్ చెక్ చేసేయండి, cutie all in one channel. నేను కామెంట్ బాక్స్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసేయండి. మొన్న కూడా ఒకసారి ఆవిడ యాక్చువల్లీ ఫ్యాక్ట్స్ ఛానల్ అనమాట, చాలా మంచి మంచి టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, మిస్టరీస్ కానీ లైక్ గోస్ట్ హర్రర్ టైప్వి. మొన్ననే సెర్బియన్ లేడీ కోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇంట్రెస్టింగ్ అనమాట. మీరు ఒకసారి ఛానల్ చెక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే చూడండి ఒకసారి. ఇక రిటర్న్ మా రిలేటివ్స్ హౌస్కి వెళ్ళిపోతున్నాం, అంటే మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ రిటర్న్లో ఈ పొలాలు కనిపించాయి, ఈ పొలాలు మావే అని చెప్పేసి మా డాడీ చూపిస్తున్నారు అనమాట మాకు. ఇప్పుడైతే నేను మా చిన్నాన్న ఇంటికి వెళ్తున్నాను. సో ఫైనల్గా అయితే చిన్నాన్న ఇంటికి రీచ్ అయిపోయామట. చాలా డేస్ అంటే ఒక మేబీ ఇయర్స్ అయినట్టుందేమో, చాలా డేస్ తర్వాత కలిశాను, హ్యాపీ అనిపించింది. మా అక్కతో ఇప్పుడు చిట్ చాట్ చేసుకుంటూ అలాగా వంట చేస్తున్నాం ఇద్దరము. ఎగ్ కర్రీ అన్నమాట వండుతున్నాను. నేను వండుదామని ట్రై చేసా కానీ మా అక్క నాకు రాదు వంట వండడం, సో మా అక్కే తీసుకుంది, ఇంకా తనే వండుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.